కాకినాడ జిల్లాకు సంబంధించి గణపత్ నగర్ పార్కు సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. అయితే జిల్లాకు సంబంధించి tuni పట్టణంలో దాదాపు 1 కోటి 50 లక్షలతో ప్రభుత్వం ఈ పార్కు నియమించింది. ప్రస్తుతం మనము ఈ గణపత్ నగర్ పార్కులో ఉన్నాము. అయితే పట్టణవాసులకు సంబంధించి కాస్త ఆహ్లాదంగా గడిపేందుకు ఈ పార్కు సిద్ధమైంది. మరో 3-4 రోజుల్లో ఈ పార్కును అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు కూడా ప్రారంభించనున్నారు. ప్రధానంగా చూసుకుంటే లవ్ అని సంబంధించిన ప్రత్యేక బోర్డు, tuni సంబంధించిన బోర్డు కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. విద్యుత్ వెలుగులు కూడా దాదాపుగా ఎల్ఈడి లైట్లన్నీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రధానంగా చూసుకుంటే పిల్లలు ఆడుకునేందుకు ఆటపిడి వస్తువులన్నీ కూడా ఒక ప్రాంగణం దాదాపు ఈ పార్కు విస్తీర్ణానికి సంబంధించి ఒక ప్రాంతంలో ఈ పిల్లలకు సంబంధించిన ఆటవిడి వస్తువులన్నీ కూడా సిద్ధం చేసిన పరిస్థితి. మరోపక్క ఓపెన్ జిమ్ ఏదైతే ఉదయం సమయంలో వాకింగ్కి వచ్చిన వీరంతా కూడా ఈ ఎక్సర్సైజ్, ఆరోగ్యానికి సంబంధించిన ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఓపెన్ జిమ్ అని మనం చెప్పుకోవచ్చు. ఓపెన్ జిమ్ సంబంధించి ఈ రకమైన పరికరాలు ఏర్పాటు చేశారు. ఇక మధ్యలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే ఈ షటిల్ సంబంధించిన కోర్టులు ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. షటిల్ కోర్టులు అనేవి మధ్యలో మనకి రెండు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీటితో పాటు ఇక చివరి మనం చూస్తున్నాం ప్రత్యేక వెలుగులతో కనిపిస్తున్న ఓపెన్ ఆడిటోరియము సంబంధించి ఏదైనా ఒక మినీ ఫంక్షన్ కళాశాలకు కానీ నివాసాల్లో జరిగే ఒక మినీ ఫంక్షన్లకు మరి బహుశా అధికారులు వాటికి పర్మిషన్ ఇస్తారా లేదా మనకి పూర్తి స్థాయిలో తెలియదు అన్నప్పటికీ ఒక మినీ ఫంక్షన్ చేసే విధంగా ఆ ప్రాంతం రంగురంగులుగా మన మధ్యలో ఒక స్టేజ్, దాంతోపాటు వన్ బై వన్ ఏదైతే పూర్తి నగరవాసుల్లో కల్చర్ని తీసుకొచ్చారు tuni ప్రాంతంలో. మరోపక్క పచ్చని గడ్డి ఏదైతే ఈ ఒత్తుగడ్డి దీన్ని దాదాపుగా కుటుంబాల సమేతంగా వచ్చిన వారు ఈ గడ్డిలో చక్కగా కూర్చుని కాసేపు ఉత్సాహంగా మాట్లాడుకునేందుకు కూడా ఈ చక్కని గడ్డి అంతా కూడా ఒత్తుగా సంబంధించిన అధికారులు ఏర్పాటు చేశారు. వాకింగ్ ట్రాక్ కూడా ప్రధానమని చెప్పుకోవచ్చు. దాదాపుగా పార్క్ అంతా కూడా సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. మరికొన్ని రోజుల్లో దాదాపుగా అన్ని కుదిరితే ఒక 4-5 రోజుల్లో కూడా ఈ పార్కు ప్రారంభిస్తారని మనకు ఒక సమాచారం కూడా అందుతుంది. సంబంధించిన అధికారులు ఉన్నారు, ప్రయత్నం చేద్దాం. సరే, ఎంతవరకు వచ్చింది పనులు, ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తారు ఏంటి?
నమస్తే అండి. మ్యాక్సిమం పార్క్ పని అంతా కంప్లీట్ స్టేజ్కి వచ్చింది. ప్రజెంట్ అయితే ఎలక్ట్రిఫికేషన్ వర్క్ ఒకటి పెండింగ్గా ఉంది. అలాగే కొంచెం మన కొరియన్ గ్రాస్ ఇవన్నీ ఎక్కడ కావాలో అవి చేస్తున్నాం. ఎక్కడైనా అవసరమైతే ఇంకా మొక్కలు ఏమైనా పెట్టాలన్నా, బెంచెస్ ఏమైనా ఎక్స్ట్రా పెట్టాలన్నా చూసుకుంటున్నాం. మ్యాక్సిమం పార్క్ అయితే అయ్యింది. మన మినిస్టర్ గారి చేతగా మనకి పార్కు మ్యాక్సిమం ఫ్రైడే ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది.
పిల్లల కోసం ఎలాంటి పరికరాలు ఏర్పాటు చేశారు పార్కులో?
పిల్లల కోసం ఆడుకోవడానికి చూశారు కదా, ప్లే ఎక్విప్మెంట్ యూజ్ చేసాం. అలాగే ఇక్కడ మనకు వచ్చేసరికి షటిల్ కోర్ట్స్ 2 అరేంజ్ చేసాం. షటిల్ కోర్ట్స్తో పాటు మనకి పిల్లలకి ఆడుకోవాలన్నా ఓపెన్ జిమ్ ఎక్కువ పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ ఇది మనకి యూస్ఫుల్ అవుతుంది. దాంతోపాటు మన పిల్లలకి చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ ఉంది, సీసా అని, అలాగే మెరీగో రౌండ్ అని, అలాగే మనకి డిఫరెంట్ స్లైడర్స్ ఒకటి, అలాగే మళ్ళీ జారుడు బల్లలతో పాటు ఉయ్యాళ్ళు అన్నీ మన పిల్లలకి ఏర్పాటు చేయడం అనేది.
ఓపెన్ ఆడిటోరియం ఎలా దాన్ని ఉపయోగించడం ఎలా? ఓపెన్ ఆడిటోరియం గురించి
ఓపెన్ ఆడిటోరియం అనేది ఏదైనా చిన్న ఈవెంట్ కానీ దేనికైనా, అంటే అది మనం ఇంకా ఫైనల్ చేయలేదు. అది ఓపెన్ ఆడిటోరియం దేనివైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ చిన్న మనం ఏదైనా సరదాగా వినోదాత్మకంగా కానీ ఏదైనా చిన్న మ్యాచ్ అయినా చేయాలనుకున్నా కానీ గ్యాలరీగా దాన్ని రూపుదిద్దడం చేసాం. దాన్ని ఫర్దర్గా ఎలా ఉపయోగిస్తారనేది మన చైర్మన్ గారు వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
ఇది మొత్తానికి ఓపెన్ ఆడిటోరియంతో పాటు పిల్లలు ఆడుకునేందుకు ప్రత్యేక వస్తువులు, open gym, open shuttle court, విద్యుత్ కాంతులతో పాటు ఈ వాకింగ్ ట్రాక్ ఇలా సర్వాంగ సుందరంగా ఈ పార్క్ అయితే రూపుదిద్దుకుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా త్వరలోనే ఈ ప్రారంభం కానుంది. పట్టణవాసులు ముఖ్యంగా చూసుకుంటే రిలాక్సేషన్ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ, ముఖ్యంగా వీకెండ్ పర్వదినాల్లో కానీ ఈ tuni పట్టణానికి సంబంధించి కాస్త రిలాక్స్ అయ్యేందుకు మంచి ప్రదేశాలు లేవన్నది పట్టణవాసులు ఉంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ గణపతి నగర్ పార్క్ దాదాపుగా విశ్వసనీయ సమాచారం ప్రకారం 1 కోటి 50 లక్షలతో ఈ పార్కు సిద్ధం చేసినట్లుగా కూడా మనకు అధికారులు కానీ ప్రజాప్రతినిధుల ద్వారా మనకు తెలుస్తుంది. ఏదేమైనా మరికొన్ని రోజుల్లో ఈ పార్కు పట్టణవాసులకు అందుబాటులో రానుంది. వచ్చిన అనంతరం కూడా ఉత్సాహంగా ఈ ప్రాంతం అంతా కూడా కళకళలాడుతుందని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.